అమ్మమ్మ కథలు. అమ్మమ్మ కథ చెప్పువా?
చూసారా, ఇది జనకపూర్ అంటే సీతమ్మ తల్లి పుట్టిల్లు, నేపాల్లో ఉందంట. Hi my dearest cutie pies, ఏం చేస్తున్నారు అందరూ? వచ్చేసింది మీ మీనాక్షి అమ్మమ్మ మీ అందరి కోసం. మీ అందరూ మీ మీనాక్షి అమ్మమ్మ కోసం కదా. నిన్న రామాయణంలో, బాలరామాయణంలో రాముని జననం తెలుసుకున్నాం కదా. మరి ఇవాళ ఏం తెలుసుకుందాం? సీత జననం గురించి తెలుసుకుందామా? సీత ఎక్కడ ఎప్పుడు కథలు వింటూ ఉంటాం మనం కదా. భూమిలోంచి వచ్చింది, జనక మహారాజు భూమిని నాగలితో దున్నుతున్నప్పుడు దొరికింది. అసలు యాక్చువల్గా మరి ఎక్కడి నుంచి పుట్టింది సీత తెలుసుకుందాం. అంటే బృహస్పతికి, మన బృహస్పతికి కుమారుడైన కుశధ్వజుడు అనే అతను ఉంటారు. ఆ కుశధ్వజుడికిను మాలావతికి ఒక కుమార్తె పుడుతుంది. ఆ బుజ్జి పాప పుడుతూ ఉండగానే వేదాలు వినిపిస్తాయన్నమాట. అందుకని ఆ పాపకి కుశధ్వజుడును మాలావతి ఏమని పేరు పెడతారంటే వేదవతి అని పేరు పెడతారు. వేదవతి అని. వేదాలతో పుట్టింది కాబట్టి వేదవతి అన్నమాట. అయితే ఆ పాపని అల్లారు ముద్దుగా పెంచుకొని పెద్ద చేస్తుంటే అపురూపమైన అందాల రాశిగాను చాలా మంచి గుణాలుగా కలదిగా పుడుతుందన్నమాట. ఎప్పుడు విష్ణుమూర్తిని పూజ చేసుకుంటూ ఉంటుంది. ఆమె అందాన్ని గురించి అందరికీ తెలుస్తుంది. ఆ ఊరిలో వారికి, పక్క ఊరి వారికి, వేరే ఊరి వారికి అందరికీ తెలుస్తుంది అన్నమాట. తెలిసి చాలామంది వచ్చి కుశధ్వజుడిని మీ పాపని మా బాబుకిచ్చి పెళ్లి చేస్తారా అని అడిగేవారు. అడిగితే చేసుకోదు, మా పాప విష్ణుమూర్తినే చేసుకుంటుంది అని చెప్తాడు. ఎవరు? కుశధ్వజుడు. అయితే ఒక డీమన్ రాక్షసుడు చూస్తాడు వేదవతిని. అబ్బా ఇంత బాగుంది కదా, నేను పెళ్లి చేసుకుంటాను అని చెప్పేసి చెప్తాడు. కుశధ్వజుడికి వెళ్ళి మీ వేదవతిని నాకిచ్చి పెళ్లి చేయండి అని అంటాడు. అంటే కుశధ్వజుడు ఒప్పుకోడు. నా కూతురు విష్ణుమూర్తినే పెళ్లి చేసుకుంటుంది కాబట్టి నేను నీకు ఇచ్చి పెళ్లి చేయను అని అంటాడు. అంటే ఆ రాక్షసుడికి కోపం వస్తుంది. కోపం వచ్చి చంపేస్తాడు. కుశధ్వజుడిని చంపేస్తే మాలావతి అంటే వేదవతి వాళ్ళ అమ్మ చాలా బాధతో, తన భర్త చనిపోగానే బాధతో తను కూడా చనిపోతుంది. మరి వేదవతికి అమ్మ లేదు, నాన్న లేరు.
వేదవతి ఏం చేస్తుందంటే, నేను ఇంకా విష్ణుమూర్తి గురించి తపస్సు చేసుకుంటాను అంటే అలా విష్ణుమూర్తినే ధ్యానించుకుంటూ కూర్చుంటాను, నాకెవ్వరూ లేరు అని చెప్పి అలా హిమగిరులు మంచు కొండల్లోకి వెళ్ళిపోయి అక్కడ కూర్చుని తపస్సు చేసుకుంటూ ఉంటుంది విష్ణుమూర్తిని ఓం నారాయణాయ అనుకుని. అప్పుడు రావణాసురుడు చూస్తాడు. రావణాసురుడు కూడా డీమనే, లంకకి రాజు, అతను మంచివాడు కాదు. చూసి వేదవతి దగ్గరికి వెళ్ళి ఇంత అందంగా ఆవిడ తపస్సు చేసుకుంటే డిస్టర్బ్ చేస్తాడు. చేసి ఇంత అందంగా ఉన్నావు నువ్వు, ఇక్కడ ఇలా కూర్చుని తపస్సు చేసుకోవాల్సిన అవసరం నీకేంటి, నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను రా అని అంటాడు. రావణాసురుడిని చూసినప్పుడు వేదవతి అంటుంది, లేదు నేను విష్ణుమూర్తిని తప్పితే ఇంకా ఎవరిని పెళ్లి చేసుకునే ఉద్దేశం లేదు, ఆయన్నే ధ్యానిస్తూ ఉంటాను అని చెప్తుంది. కానీ రావణాసురుడు ఒప్పుకోడు. ఆమె జుట్టిలా పట్టుకుని చెయ్యి మీద వేసి లాక్కెళ్తాడు. లాక్కెళ్తే నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను అని లాగేసుకెళ్తుంటే చాలా చెడ్డవాడి, very cruel and worst person అనమాట. అప్పుడు వేదవతికి బాధేస్తుంది. వెంటనే తను అన్ని సంవత్సరాల నుంచి తపస్సు చేస్తుంది కదా, తనకి చాలా పవర్స్ వచ్చేస్తాయి. వచ్చి రావణాసురుడిని తోసేసి వేరే పురుషుడు శ్రీమన్నారాయణుడు తప్పితే నేను ఎవ్వరిని నా భర్తగా అనుకోవట్లేదు, నువ్వు వేరే వాడివి, పరాయి వాడివి వచ్చి నన్ను టచ్ చేసావు కాబట్టి నేను బ్రతకను, నీకొక శాపం కూడా ఇస్తున్నాను. ఏ స్త్రీనైనా అంటే ఏ ఆడవాళ్ళనైనా వాళ్ళకి ఇష్టం లేకుండా నువ్వు టచ్ చేసావు అంటే నీ తల పగిలి చచ్చిపోతావు, ఇది నా శాపం. ఇంకొక శాపం ఏంటంటే నేను మళ్ళీ జన్మ ఎత్తి వచ్చి నీ చావుని చూస్తాను, నీ ఓటమిని నేను చూస్తాను, ఎలాగైనా నిన్ను నాశనం చేస్తాను అంటుంది. అనేసి తనకున్న యోగా శక్తి పవర్స్తో యోగా ఒక మంటని సృష్టించి అందులో దూకి చనిపోతుంది వేదవతి, అగ్నికి ఆహుతి అయిపోతుంది. అయితే అలా కాలక్రమేణా కొన్ని రోజులు అలా గడుస్తూ ఉంటాయి. ఇక్కడ రావణాసురుడేమో శివుడికి చాలా పరమ భక్తుడు అనమాట. శివుడిని ఎప్పుడు శివలింగార్చన చేస్తూ ఉంటాడు. అర్చన చేస్తూ పాలతో అభిషేకాలు, పాలు, పెరుగు, తేనె, నెయ్యి అన్నిటితో అభిషేకం చేస్తూ ఉంటే ఆయన చేస్తున్న అభిషేకంతో ఒక పెద్ద అతని లంకా రాజ్యంలో ఒక పెద్ద కొలను ఏర్పడుతుంది. ఆ కొలంలో కలువ పువ్వులు, అన్ని తామర పువ్వులు, అన్ని పువ్వులు అందంగా వస్తూ ఉంటాయి. మరి అతను చేసిన పూజా ఫలం కదా ఆ నీళ్ళు, అదంతా కొలను అలా వస్తూ ఉంటాయి. ఒకరోజు రావణాసురుడి భార్య పేరు మండోదరి, చాలా మంచిది. రాముడు ఎంత చెడ్డవాడో మండోదరి అంత మంచిదన్నమాట. మండోదరి చాలా మంచిది, చాలా అందంగా కూడా ఉంటుందన్నమాట. అయితే ఒకరోజు వాళ్ళిద్దరూ ఆ కొలను దగ్గర గట్టు మీద కూర్చుంటారు. కూర్చుని ఉంటే సడన్గా అన్నమాట ఆ కొలంలోకి ఒక బంగారు కలువ వస్తుంది. చాలా మెరిసి ఆ లైట్ వీళ్ళ మీద పడుతుంది అనమాట. ఆ గోల్డ్ రేస్ అన్ని బంగారం నుంచి వచ్చిన తేజస్సు మొత్తం వీళ్ళ మీద పడుతుంది. రావణాసురుడు ఇలా చూస్తాడు కొలంలోకి, అరే రాణి, అందులో కలువ పువ్వు స్వర్ణకమలం పూసింది అని అంటాడు. అంటే మండోదరి అంటుంది, ఎందుకలా స్వర్ణకమలం పూసిందో ఏమో, ఏదైనా మనము ముందుగా జాగ్రత్త పడాలి, మీరు వెళ్ళొద్దు రాజా అని అంటుంది. రావణాసురుడు వింటాడా తన పట్టమహిషి మాట? వినడు కదా. వెళ్తాడు. వెళ్ళి ఆ నీళ్ళలోకి వెళ్ళి ఆ కొలం దగ్గరికి వెళ్ళి ఆ కలువ పువ్వుని అంటే స్వర్ణ కమలాన్ని పట్టుకుని కోసి తీసుకొస్తూ ఉంటాడు. కొలం దగ్గరికి వెళ్ళడానికి కొన్ని మెట్లు దిగుతాడు కదా, మెట్లు ఎక్కుతుంటే చాలా హెవీ అయిపోతుంటుంది. హెవీ అయిపోయి సైజ్ పెరిగిపోతుంటుంది కమలము పెరిగిపోతుంటే తనకు అసలే 10 హెడ్స్ ఉంటాయి, అంటే 20 హ్యాండ్స్. మనకి 1 హెడ్కి 2 హ్యాండ్స్ కదా, 10 into 2 20 hands ఉంటాయి. ఆ 20 హ్యాండ్స్తో కూడా అతను చాలా పరాక్రమవంతుడైన రాజు అన్నమాట. చాలా బలవంతుడైన రాజు ఎవరు? రావణాసురుడు. అంతటి బలవంతుడైన ఆ రాజు కూడా ఆ బుజ్జి కలువ పువ్వుని మోయలేకపోతాడు. కష్టపడి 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 మోసుకొచ్చి తీసుకొచ్చి తీసుకొచ్చి చూసేటప్పటికి అందులో ఒక చిన్న బేబీ వచ్చేస్తుంది. అన్ని ఆభరణాలతో ఒక పాప ఉంటుంది ఆ కలువ పువ్వులతో. అది చూసి మండోదరికి ఇస్తాడు. మండోదరి కూడా చూసి మురిసిపోతుంది అనమాట. అమ్మో, ఈ స్వర్ణ కమలంలో ఈ పాప వచ్చింది, మ్యాజిక్గా మాయా ఇదంతా అన్నమాట వచ్చింది. ఈ పాప పుట్టగానే ఒంటి నిండా ఆభరణాలేంటి అనుకుని అయినా కూడా తెలుసుకుందామని తన రాజ్యంలో ఉన్న పెద్దవాళ్ళందరినీ పిలుస్తుంది. జ్యోతిష్కులు అంటే ఆస్ట్రాలజర్స్, మన ఫ్యూచర్ని వాళ్ళు ప్రెడిక్ట్ చేస్తారు, చెప్పగలుగుతారనమాట. వాళ్ళని జ్యోతిష్కులందరినీ, ఆస్థానంలో మంత్రులందరినీ, పెద్దవాళ్ళందరినీ, ఋషుల్ని, మహామునుల్ని, గురువులందరినీ పిలుస్తుందన్నమాట. వాళ్ళందరూ చూసి ఆ పాప జాతక చక్రాన్ని పరిశీలిస్తారు. పరిశీలించి ఈ పాప వలన రాజు మహారాజుల వారికి రావణాసురుడికి ముప్పు సంభవించబోతుంది, అంటే సమ్ హామ్ జరుగుతుంది, అతని నాశనం ఈ పాప చేతిలో ఉంది అని చెప్పంగానే అప్పుడు మండోదరి భయపడిపోతుంది. వెళ్ళి రావణాసురుడికి చెప్పి, మీరు పర్మిషన్ ఇస్తే నేను ఒక బంగారు పెట్టెలో పెట్టి నీళ్ళల్లోకి వదిలేస్తాను సముద్రంలోకి ఈ పాపని అంటే ఒప్పుకుంటాడు రావణాసురుడు. మరి తన వినాశనం అంటే తనకి హామ్ జరుగుతుంది అని అంటే ఎలా ఒప్పుకుంటారు ఎవరైనా? సరే సరే ఓకే అంటారు. అప్పుడు ఒక మంచి బంగారం పెట్టెలో ఆ పాపని పడుకోబెట్టి, ఎంత బాగుంటుందో పాప, ఆ పాపని పడుకోబెట్టి సముద్రంలో వేస్తుంది. సముద్రానికి రాజైన సముద్రుడు దాన్ని అలా తనతో పాటు తీసుకెళ్ళి కింద నెమ్మదిగా భూమి మీదకి సెటిల్ అవుతుంది ఆ బాక్స్, ఆ పెట్టి. భూదేవి, భూమికి దేవి పేరు, రాణి పేరు భూదేవి అమ్మవారు అన్నమాట. ఆవిడ ఆ పాపని తనలో ఉంచుకుంటారు. అలా అది కొట్టుకుని కొట్టుకుని వెళ్ళింది కదా, ఎక్కడికి వెళ్ళింది అనుకున్నారు? మిథిలా నగరానికి రాజైన జనక మహారాజు సునైనా మహారాణి వారి దగ్గరికి చేరుతుంది. అయితే అది ఎలా వాళ్ళ దగ్గరికి డైరెక్ట్గా చేరదు. అక్కడ జనక మహారాజు, మిథిలా నగరానికి రాజైన జనకుడు చాలా మంచి మనిషి అన్నమాట. చాలా యజ్ఞ యాగాలు చేస్తుంటాడు. చెప్పాను కదా, యజ్ఞం ఎందుకు చేస్తారు? లోకమంతా బాగుండాలి, ఎవరికి ఏ కష్టము రాకూడదు, అందరికీ అన్నీ సుభిక్షంగా దొరకాలి, అన్నీ మంచిగా దొరకాలి, ఫుల్ఫిల్డ్గా హ్యాపీగా ఉండాలని యజ్ఞం చేస్తారు. ఎవరు తమ కోసం తాము చేయరు. అయితే రాముడు చేశాడు కదా, రాముడు వాళ్ళ నాన్నగారు దశరథ మహారాజు చేశాడు కదా అని అడుగుతున్నారు కదా. దశరథ మహారాజు కూడా చేశారు, చాలా యజ్ఞాలు చేసేవారు. అయితే తనకి పిల్లలు పుట్టలేదు అంటే తన తర్వాత తన రాజ్యానికి రాజు ఉండడు కదా. అప్పుడు బాధపడుతుంటే మునులు వచ్చి దశరథ మహారాజుతో పుత్ర కామేష్టి యజ్ఞం యాగం చేయమన్నారు. అంటే తమ కోసం తను చేసేదాన్ని ఇష్టి యాగము అంటారన్నమాట. పుత్రకామేష్టి, పుత్రులని కోరుకునే తనకిష్టమైన వ్రత యాగాన్ని పుత్రకామేష్టి అంటారు. అయితే అప్పుడు చేసిన దశరథ మహారాజు ఈ పుత్రకామేష్టిది తన కోసం తాను చేసుకునే ముందు, పుత్రకామేష్టి వ్రతానికి ముందు అశ్వమేధ యాగం చేసి ప్రజలకి కావాల్సినవన్నీ చూసుకున్న తర్వాతనే తన గురించి తను చూసుకున్నాడు. ఎవరు? దశరథ మహారాజు. అయితే ఇక్కడ కూడా జనకుడు తన ప్రజల కోసమని మంచి జరగాలని చెప్పేసి యజ్ఞం చేద్దామని చెప్పి ప్రతి ఒక్కరికి పొలం ఉండేది ఆ రోజుల్లో, అంటే ల్యాండ్స్ ఉండేవన్నమాట. ఇప్పుడులాగా మనలాగా కాదు, అందరికీ ల్యాండ్స్ ఉన్నాయి. తన ల్యాండ్ని తనే చదును చేసుకోవాలి. అంటే నాగలి, ప్లవ్ అని ఉంటుంది, PLOUGH. ఆ నాగలితో తను చదును చేసి అక్కడ యజ్ఞానికి కావలసిన ఏర్పాట్లన్నీ చేసుకొని చేస్తుంటారు. అలా నాగలిని ఇలా బంగారు నాగలితో జరుపుతూ ఉంటే తట్టుకుంటుంది, ఆగిపోతుంది, జరగదన్నమాట నాగలి. ఏంటబ్బా అని అక్కడ తవ్వి చూస్తే ఈ బంగారం బాక్స్ దొరుకుతుంది, పెట్టే. అక్కడ ఎవరు మండోదరి నీళ్ళల్లోకి పంపించేస్తే సముద్రుడు భూదేవి దగ్గరికి చేరిస్తే, భూదేవి అంటే భూమే కదా, భూమిలో వస్తుంది. అంటే ఇక్కడ ఈ పాప సర్వ ఆభరణాల అలంకారాలతో వచ్చింది కదా, ఈ ప్లస్ ఈ నాగలిని దున్నుతూ ఉంటే దొరికింది కాబట్టి సీత అని ఆ పాపకి పేరు పెట్టి జనక మహారాజు వెంటనే తన భార్య అయిన సునయన మహారాణి వారికి చేతికిస్తే ఆమె మురిసిపోయి ఆనందంగా పెట్టుకుంది. వీళ్ళకి కూడా పిల్లలు లేరు, ఈ పాపను చూసుకుని మురిసిపోతుంది అనమాట మహారాణి, అమ్మో అనుకుని. అయితే తర్వాత యజ్ఞం మొదలు పెట్టుకుంటారు జనకుడు అంతాను. ఈ జనకుడి దగ్గర పుట్టింది కాబట్టి ఈ పాప జానకి అని, మిథిలా అంటే మిథిలా రాజ్యంలో ఉంది కాబట్టి మైథిలి అని, వైదేహి అంటే విదేహ రాజ్యం అని కూడా అంటారు ఈ రాజ్యాన్ని. వైదేహి అని కూడా పిలుస్తారు, రమ అని కూడా పిలుస్తారు. అయితే ఈ సీత ఎవరి కుమార్తె? ఆమె ఎవరి గర్భంలోనూ ఎవరి అమ్మ కడుపులో పుట్టలేదు కాబట్టి ఈమెని అయోనిజ అని కూడా అని అంటారు. అయితే రావణుడి చేతిలో పుట్టింది కాబట్టి ఆవిడ రావణుడికి కూడా కుమార్తె అవుతుంది. జనకుడు సునయన పెంచారు కాబట్టి వాళ్ళ కుమార్తె అవుతుంది. ఇది సీత జననం. సీత జనకుడి దగ్గర పెరుగుతుంది. నచ్చిందా అందరికీ? ఇలా ఇంకా సీతారాముల కళ్యాణం గురించి నెక్స్ట్, ఆమె బాల్యం గురించి, కళ్యాణం గురించి నెక్స్ట్ కథలో చెప్తాను. మీకు నచ్చిందా? తెలిసిందా సీత ఎక్కడ పుట్టిందో? బాగుంది కదా. మళ్ళీ ఇంకో మంచి కథతో నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. మీరు అంతవరకు అమ్మమ్మతో ఉండండి. మీరు మీ అమ్మమ్మ మీనాక్షి అమ్మమ్మతో, మీ మీనాక్షి అమ్మమ్మ మీ అందరితోనూ. మరి సబ్స్క్రైబ్ చేస్తున్నారా? మీరు చాలామంది చూశారు పోయినసారి కథని, లైక్స్ మాత్రం పెట్టట్లేదు. కామెంట్స్ పెట్టండి, లైక్స్ కూడా పెట్టండి స్టోరీ చూసి, సరేనా? Thank you so much for watching my videos. Bye bye.